సీఎంఆర్ఎఫ్తో పేదలకు మేలు జరుగుతుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. రుద్రంగి మండల కేంద్రానికి చెందిన పద్దెనిమిది మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి చెక్కులు, అలాగే నలుగురు లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను అందజేశారు. అనంతరం స్థానిక నాయకులు మాట్లాడుతూ లబ్ధిదారులకు చెక్కులు రావడానికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఎంతో కృషి చేశారని అన్నారు. పేదల ఆరోగ్యానికి కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు లబ్ధిదారులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ చిలకల తిరుపతి, మాజీ జడ్పీటీసీ గట్ల మీనయ్య, మాజీ సర్పంచ్ తర్రే ప్రభాలత మనోహర్, మాజీ ఉప సర్పంచ్ బైరి గంగమల్లయ్య, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, ప్యాక్స్ డైరెక్టర్ కేసిరెడ్డి నరసారెడ్డి, ఎర్రం గంగనరసయ్య, గడ్డం శ్రీనివాసు, పల్లి గంగాధర్, తర్రెలింగం, పిడుగు లచ్చిరెడ్డి, గండి అశోక్, మడిశెట్టి అభిలాష్, అకినపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రాచకొండ గణేష్.
కోసం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఈరోజు ఆరు లక్షల అరవై వేల చెక్కులు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులు నాలుగు లక్షల దాకా పంపిణీ చేయడం జరిగింది. ఇవే కాకుండా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేస్తుంది, చాలా రకాల సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు, పేదలకు వెన్నుదండుగా ఉంటూ ఇలా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానికి తోడుగా మొన్ననే ఇందిరమ్మ ఇండ్లు మన రుద్రంగి గ్రామానికి రెండు వందల నలభై ఇండ్లు శాంక్షన్ ఇచ్చి ఇవాళ పునాదులు వేసుకుని ప్రతి ఒక్కరు ఇలా పిల్లల నిర్మాణం చేయడం జరుగుతుంది. అదేవిధంగా రుద్రంగి గ్రామంలో సిసి రోడ్ల నిర్మాణం కానీ, హాస్పిటల్ నిర్మాణం కానీ ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని రంగాలలో ఇలా ముందుకు తీసుకోవడం కోసం మన రుద్రంగి ముద్దుబిడ్డ అనేక రకాల కృషి చేస్తున్నారని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ ప్రజలందరికీ మా యొక్క విన్నపం ఏంటంటే, రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా మనం అందరం ఇక్కడ ఉన్నటువంటి మన మన మీ పెద్ద కొడుకు లెక్క భావించే మన రుద్రంగి ముద్దుబిడ్డ అయినటువంటి సీనన్నకు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల్లో ఇందిరమ్మ ఇండ్లు మూడు వందల నలభై చిలుకు ఇందిరమ్మ ఇండ్లు మరి ఇక్కడ భూమి పూజ చేసుకోవడం మరి నిర్మించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఒక్కొక్క ఒక్కొక్కటి మరి కంప్లీట్ చేసుకుంటూ ఇటు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు పూర్తి స్థాయిలో అన్ని రంగాలలో రుద్రంగి మండల కేంద్రాన్ని అభివృద్ధి చేస్తున్న సీనన్నకు మా అందరి పక్షాన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అంతేకాదు రానున్న రోజులలో మరి వారికి మన రుద్రంగి ముద్దుబిడ్డైనటువంటి సీనన్న గారికి మనం అందరం కూడా చేదోడు వాదోడుగా ఉండి మరి ఎటువంటి ముందరికి ఎటువంటి ఎలక్షన్లైనా కానీ వారికి మద్దతు ఇచ్చి మనం అందరం కూడా ఏకతాటిపై ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
గ్రామ పంచాయతీ ఆవరణలో గౌరవనీయులు పెద్దలు ప్రభుత్వమైనటువంటి మన రుద్రంగి ముద్దుబిడ్డ ఎమ్మెల్యే గారు శ్రీ ఆది శ్రీనివాస్ గారు ఆది శ్రీనివాస్ గారి చేతుల మీదుగా దాదాపు పద్దెనిమిది మంది లబ్ధిదారులకు మరి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఆరు లక్షల అరవై వేల రూపాయలు ఇవ్వడమే కాదు, కళ్యాణ లక్ష్మిలో భాగంగా కూడా నలుగురికి ఇవ్వడం జరిగింది. ఇంకా చెప్పుకుంటూ పోతే ప్రభుత్వం చాలా పథకాలు ముందుకు తీసుకొస్తుంది. మన గ్రామ ప్రజలందరూ ఇక్కడ జరిగే సంక్షేమ కార్యక్రమాలకు మరి మంచిగా అతనికి అభివృద్ధికి ఇంకా సహకరించాలంటే మనందరం తోడు చేదోడు వాదోడుగా ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు ముందు మరింత అభివృద్ధి చేసుకోవాలంటే స్థానిక ఎన్నికల్లో కూడా మరి మన అభ్యర్థులను మనం దగ్గర నుండి గెలిపించుకుంటే చాలా వరకు అభివృద్ధి జరుగుతుందని తెలియజేస్తూ.